అమెరికన్ ఆరోగ్య కార్యదర్శి మన ఆరోగ్యశ్రీ పథకం చూసి మా దేశంలో లేనిది ఇక్కడ మీరు అమలు చేయగలుగుతున్నారని ఆశ్చర్యపోయారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ మన వాళ్లకు ఆహ్వానం పలికింది. అదంతా ఒక ఎత్తైతే పేదలు, అంతంత మాత్రం ఆదాయ వర్గాల వారు ఆరోగ్యశ్రీని మనసారా ఆహ్వానిస్తున్నారు. పేదింటి ముంగిటికొచ్చిన ఆరోగ్యలక్ష్మిగా భావిస్తున్నారు.
గతంలో ప్రభుత్వాలు పేదల వైద్య సాయం కోసం, ఆరోగ్యం కోసం ఆలోచించకపోలేదు. వైఎస్ ముఖ్యమంత్రి అయిన మొదటి రోజుల్లో కూడా పరిమిత సౌకర్యాలే ఉన్నాయి. రోజూ ఉదయాన్నే రాష్ట్రం నలుమూలల నుంచి రెండు మూడు వందల మంది ప్రజలు బాధగా గుండెల నిండా వేదనతో సీఎం క్యాంపు కార్యాలయానికి చేరుకునేవారు. వీరిలో ఎక్కువ మంది రోగపీడితులు. అనారోగ్యంతో అల్లాడిపోతున్న తమ వారిని రక్షించుకోవడానికి సాయం కోసం వచ్చినవారు. వారి విన్నపాలను వైఎస్ ఓపిగ్గా వినేవారు. ప్రతి ఒక్కరికీ ముఖ్యమంత్రి సహాయనిధి నుంచి సహాయం అందించేవారు. ఇది ఒక్కరోజులోనే అందేది. అయితే దీనికున్న పరిధుల వల్ల మంజూరు చేయించుకున్న వారిలో ముప్పై ఐదు శాతం మంది సీఎం రిలీఫ్ ఫండ్ను ఉపయోగించుకోలేకపోతున్న సంగతి తెలిసిందే. ఇదే ముఖ్యమంత్రి వైఎస్ను మరింత మెరుగైన పథకం గురించి ఆలోచించేలా చేసింది. అప్పుడు ఆయన మదిలో మెదిలిందే ఆరోగ్య బీమా. ఆరోగ్య బీమాను అమల్లోకి తేవడానికి ఎంతో మేధామథనం జరిగింది. కానీ మెరుగైన విస్తృతమైన ఆరోగ్య పథక రచన సాగలేదు. కారణం, ఇది ఒక కొత్త ప్రక్రియ, ప్రపంచంలో ఎక్కడా లేని పథకం. దీనికి లబ్ధిదారులెవరు? విధి విధానాలు ఏంటి? ఏ ఏ జబ్బులకి ఈ పథకం పరిధిలోకి తేవాలి? అన్ని ప్రశ్నలే. అప్పుడు ఆరోగ్యశాఖ ఉన్నతాధికారులను ప్రతిరోజూ ఉదయాన్నే క్యాంపు కార్యాలయానికి రమ్మన్నారు వైఎస్. వచ్చి ప్రజల కష్టాలను ప్రత్యక్షంగా చూడాలని ఆదేశించారు. ప్రజల కష్టాలను ప్రత్యక్షంగా చూసిన అధికారులు డాక్టర్ సీఎం ఆలోచనల మేళవింపుతో మొగ్గతొడిగిందే రాజీవ్ ఆరోగ్యశ్రీ.
హైదరాబాద్ ఎన్నో హాస్పిటల్లో ఇది అది రెండు ఆపరేషన్ చేస్తాం, రెండు ఒకటేసారి చేస్తామన్నారా? రెండు ఆపరేషన్లు ఒకేసారి చేస్తారు. ఎంత ఖర్చు అయినా కూడా గవర్నమెంటే పెట్టుకుంటుంది. టిపికల్ మర్మర్. ఇది పూర్తిగా బాగా అయిపోద్దమ్మా, ఏం పెద్ద సమస్య లేదు. ఆపరేషన్ చేస్తే పూర్తిగా బాగా అవుతుంది.
ప్రభుత్వ ఆసుపత్రులలో నయం కాని జబ్బులకు కార్పొరేట్ ఆసుపత్రుల ద్వారా ట్రీట్మెంట్ అందించడం, సాధారణ జబ్బులకు మెరుగైన చికిత్సలు ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా అందించడం ఆరోగ్యశ్రీ ఇతర లక్ష్యాలు. ఆపరేషన్ తర్వాత అవసరమయ్యే మందులు, ఇతర వైద్య సేవలు కూడా సంవత్సరం పాటు ఉచితంగా అందిస్తారు. అందుకే మరి రోగాల బారిన పడిన పేదలు ఆరోగ్యశ్రీ తమ పాలిట దేవుడిచ్చిన వరమని గట్టిగా చెబుతున్నారిప్పుడు.
నీకు హార్ట్ ఆపరేషన్ చెయ్యాలమ్మా, ఫలానా ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పారు. లక్ష డెబ్బై వేలు అని చెప్పారు. చెప్తేమో మేము మరి తట్టుకోలేం కదా ఆలోచించి మా ఇంటికి వెళ్ళి వచ్చాం. మీకు రేషన్ కార్డు ఉంది కదమ్మా, రేషన్ కార్డు పట్టుకొని రా అనేసి అంటే మరుసటి రోజు వెళ్ళారు పట్టుకొని. పట్టుకొని వెళ్ళిన తర్వాత ఏమో కార్డు చూశారు. అతనేమో అప్పుడేమో లెటర్ రాశారు, ఫలానా రోజు మీ ఆరోగ్యశ్రీ వచ్చింది, మీరు అక్కడికి వచ్చేయండి ఆపరేషన్కి అనేసి విజయవాడ. అప్పుడు వెళ్ళాము, చక్కగా చేసి పంపించారు. పంపించిన తర్వాత ఇప్పుడు ఆరోగ్యం బాగుంది, పిల్లలతో హాయిగా ఉన్నారు.